జయంతి సందర్భంగా ఇక్కడికి అందరూ విచ్చేయడం జరిగినది. ఇక్కడ విచ్చేసిన మన ఎమ్మెల్యే JC అన్నగారికి మరియు ఇక్కడ వచ్చిన మైనారిటీ సోదరులకు, మన JC family అభిమానులకు అందరికీ పేరు పేరున నా నమస్కారములు. అస్సలాము అలైకుం. ఈరోజు మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 138వ జయంతి. ఇతను మా ఇండియా కోసము, మా భారతదేశానికి స్వాతంత్రంకు బాగా పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత ఇతను మన మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. అలాగే ఇతను మా ఇండియా కోసము ఎంతో సేవలు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి అందరూ వచ్చాము. రాబోయే రోజుల్లో మన పిల్లలు కూడా మంచి విద్యా బోధనలు చేయాల్సిందిగా మనం అందరికీ చెప్తున్నాము. అలాగే మన మున్సిపల్ చైర్మన్ JC Prabhakar Reddy గారు మన పిల్లలకు బాగా చదువులు చేయాలని, మా ఊరి కోసం ఏదో ఒకటి మంచి చేయాలని చెప్పేవారు. అలాగే ఆయన ఉద్దేశించి ఈరోజు మనము రాబోయే సంవత్సరంలో మన మైనారిటీ పిల్లలకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి, మెరిట్ వచ్చిన వాళ్లకు మన వక్ఫ్ బోర్డ్ కమిటీ నుంచి వారికి చదువుకు కావలసిన ఆర్థిక సహాయం చేస్తామని మా ఎమ్మెల్యే మరియు మన మున్సిపల్ చైర్మన్ JC Prabhakar Reddy అధ్యక్షతన ఇవన్నీ చేపడతామని మనం మీకు తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏమంటే, మన మైనారిటీలకు ఏమన్నా అవసరం ఉంటే వాళ్ళు లిఖితపూర్వకంగా ఇస్తే మనం పెద్దలలో చర్చించి మనం ఏమైనా కావాలంటే సహాయం చేయగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా నమస్కారం.